ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మే నెలలో కుంభరాశి వాళ్ళందరూ కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? రాహు, కేతు అలాగే గురుగ్రహం కూడా ఈ నెలలో మారబోతుంది. మరి గ్రహ మార్పుల కారణంగా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి గురుగారు?
తప్పకుండా కుంభరాశి వారు అంటేనే నిండుకుండా ఎంతో ఏం చెప్పాలంటే ఏది ఎక్కువ షేర్ చేసుకోరు, సీక్రెట్ బాగా. సో వీరి జాతకంలో సూర్యుడు కనుక వీరి జన్మంలో కానీ 12వ భావంలో ఉన్న సూర్యుడు కొంత నీచపడి ఉన్నా కూడా కుంభరాశి వారికి తరచూ కోపానికి రావడము, గొడవలు ఎక్కువగా జరుగుతుంటాయి. సో మరి అలాంటి యొక్క కుంభరాశి వారికి కుంభంలోకే రాహు రాబోతున్నది. మొన్నటి వరకు రెండో భావంలో ఉన్నది రాహుగ్రహం, ఇప్పుడు వీరి జన్మంలోకి వస్తుంది. దానివల్ల అయ్యేటువంటి పరిస్థితులు, సప్తమ భావానికి కేతువు. సో వివాహం కాని వారికి వివాహం జరగడమా, మరి వివాహం జరిగిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విషయాలు చూసుకోబోయే ముందు కుంభరాశి వారికి ముందుగా కార్యాలలో ప్రతికూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంది. ఆరోగ్య క్షీణత, మానసికంగా ఒక ఆందోళనగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కుటుంబంలో కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది కుంభరాశి వారికి ఈ మే నెలలో. సో జాగ్రత్తగా ఉండాలి. ఓపిక అనేటువంటిది మనిషికి అవసరం. ప్రతి చిన్న విషయానికి స్పందించిన ప్రతి అంటే ఇక్కడ మనం చేసుకున్న కర్మ కూడా ఉంటుంది. కుంభరాశి వారికి వారు వారు చేసుకున్నటువంటి కర్మ అనుసారే కొన్ని కొన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో మరొక ముఖ్యమైన విషయము కుంభరాశి వారికి ఉదర నేత్ర సంబంధిత ఇబ్బందులు, లివర్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, కాళ్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం, అదేవిధంగా వస్తు నాశనము, కుటుంబ కలతలు, బంధుమిత్రులతో వైరాలు, సందర్భం లేని వారికి కాల్ చేసి నోటికి వచ్చినట్టు మాట్లాడాలి కావచ్చును. ఇలాంటివి లాస్ట్ 2.5 సంవత్సరాల నుండి రాహుకేతువుల మార్పు వల్ల లాస్ట్ 2.5 సంవత్సరాలలో జరిగినటువంటివి కొంత ఏలినాడు శనిలో ఉన్నప్పటికీ కూడా రాహు ద్వితీయాత్ ఉండడం వల్ల అద్భుతమైనటువంటి ధనాన్ని మీకు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు లగ్నానికి వస్తున్నాడు. మీరు ఏవైతే అబద్ధాలు ఆడారో, మీరు ఏవైతే లేనిది ఉన్నది అని చెప్పారో, మీరు అంటే ఇలా చెప్పినటువంటి వారికి ధర్మంగా మేము 100% పర్ఫెక్ట్గా ఉన్నాము అనుకుంటే అద్భుతంగానే ఉంటుంది. సో రాహు అంటేనే ఏమిటి? నీడ. ఆ నీడను నువ్వు క్రియేట్ చేసావు కావచ్చు లాస్ట్ 2 సంవత్సరాలలో, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టు. ఇప్పుడు నీకు జన్మంలోకి వస్తుంది. సో నువ్వు ఆడిన అబద్ధాలు, నువ్వు చేసిన చెడ్డ పనులు ఇవన్నీ బయటపడే పరిస్థితి ఉంటుంది. సో లగ్నంలోకి రావడం వల్ల మనకేం జరుగుతుంది అంటే ఎక్కువగా నష్టం జరిగే ఛాన్సెస్ ఉంది. జాగ్రత్తగా ఉండండి. అనారోగ్యము, మనశ్చింత, కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఉన్నవి. దీంతో పాటుగా ఉదరనేత్ర సంబంధ వ్యాధులు, బంధుమిత్రులతో కూడా వైరం ఏర్పడే పరిస్థితి ఉంది. రాబోయే రోజులలో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉండండి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి. అదేవిధంగా మనకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సందర్భంలో మనిచ్చి మనమే అవి ఖరాబ్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. సో మన రాంగ్ స్టెప్ మూలకంగానో, మనం తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాల మూలకంగానో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉంటాయి. ఇప్పుడు అక్కడ ఏదైతే కావాలో మనం అది ఇస్తే సరిపోతుంది. లేనిది నేను ఇస్తా అని చెప్పి కమిట్మెంట్ ఇవ్వడము కొన్ని కొన్ని మనకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తెచ్చు. సో ఇక్కడ ముఖ్యంగా మిమ్మల్ని నమ్మినటువంటి వారే అంటే మీరు నమ్మించారు అక్కడ కొందరిని, వారి నుండి మీకు ఇప్పుడు మైనస్ వాతావరణం అయితే కనబడుతుంది. చూసుకోండి జాగ్రత్త. భార్యాభర్తలలో కూడా కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా భార్య భర్తలకు సంబంధించిన విషయంలో డైవర్స్ దాకా వెళ్ళినటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయి అనుకుంటే అవి ఇప్పుడు గురుబలం వచ్చింది కనుక అంత దాకా వెళ్లకుండా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్గా కుంభరాశి వారికి గురువు ఒక్కడే ప్లస్లా ఉన్నాడు, రాహుకేతువులు మైనస్, దీంతోపాటు శనేశ్వరుడు మైనస్, ద్వితీయాతున్నాడు. మొన్నటి వరకు రాహు ఉన్నాడు, ఇప్పుడు శనేశ్వరుడు ఎంటర్ అయ్యాడు. శనేశ్వరుడు ఎంటర్ అయితే మన గౌరవము నాశనం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా డబ్బు ఖర్చు, ధనము ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది, డబ్బు పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా గొడవలు ఎక్కువగా జరిగే పరిస్థితి ఉంటుంది. కొంత మనశ్చింత ఉంది, కుటుంబంతో కలహాలు, రిపీట్ కుటుంబంలో కొన్ని కలహాలు, కలతలు, లైక్ ఆరోగ్య నాశనము. ఎటువైపు నుండి చూసినా కూడా కుంభరాశి వారికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కనబడుతున్నాయి. ఇక్కడ ఒక పంచమ గురువు ఒక్కడే మిమ్మల్ని కాపాడాలి.
సో పంచమ గురువు మిమ్మల్ని కాపాడాలి అంటే గురువును ఎక్కువగా ఆరాధించాలి. తప్పకుండా గురువుకు సంబంధించినటువంటి వారిని పూజించండి, గురువుకు సంబంధించినటువంటి వారిని గౌరవించండి, వారికి చక్కటి దానాలు చేసుకోండి. మంత్రాలయం వెళ్ళిరండి, లేదా గానుగాపూర్ వెళ్ళిరండి, లేదా మనకు కుదిరితే పూరి జగన్నాథ్ వెళ్ళిరండి. మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. సో ఇదంతా గోచారం. వ్యక్తిగత జాతకరీత్యా ఇన్ కేస్ ఇదే రాహువు కనుక నీచబడ్డట్టయితే కుంభరాశి వారికి మామూలుగా ఉండదు పరిస్థితి. కనుక ఓపికగా ఉండాలి. ఇదే రాహువు ఉచ్చలో ఉంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. బాహుబలి 1, బాహుబలి 2 సినిమా ఎంత హిట్ అట్లుంటుంది. సో ఇదే రాహువు నీచలో ఉన్నాడు అనుకో, నీచలో ఎక్కడుంటాడు? వృశ్చికంలో ఉంటాడు. ఒకవేళ ఆ దశ అంతర్దశలు కనుక నిజంగానే వీరి జాతకరీత్యా వస్తున్నాయంటే మాత్రం సిక్స్లే, మామూలుగా ఉండదు. కనుక తప్పకుండా మన ఆధ్వర్యంలో కాశీక్షేత్రంలో నిర్వహించేటువంటి ఈ రాహుకేతువులు యంత్ర సహితంగా ఆశ్లేష బలి పూజలో పాల్గొనే ప్రయత్నం చేయండి. రాహుకేతువుకే స్పెషల్గా చేస్తాం. ఇందులో ఇది కేవలము ఈ రాహువు కేతువు మారుతున్నాడు కనుక ఈ అవకాశం సువర్ణ అవకాశం, అందరూ వినియోగించుకోండి. All the best.
మే నెల అంతా కూడా కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.